కన్నవారి కష్టాలను కళ్లారా చూసింది. చదువులో ఉన్నతంగా రాణించాలని సంకల్పంతో ముందుకు సాగింది. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో మండల ప్రథమ స్థానం సాధించి శభాష్ అనిపించుకుంది. పదవ తరగతి పరీక్షలకు సంబంధించి బుధవారం విడుదలైన ఫలితాల్లో నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలకు చెందిన విద్యార్థిని మదిర సాయి దేవకి టాప్ ర్యాంకు కైవసం చేసుకుంది. ఈ విద్యార్థిని ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించింది. సాయి దేవకి తండ్రి రామ్మోహన్ వ్యవసాయ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. తల్లి కవిత గృహిణి. సాయి దేవకి ఓవైపు చదువుకుంటూనే మరోవైపు ఇంట్లో తల్లికి ఇంటి పనుల్లో సాయం చేస్తూ చేదోడు వాదోడుగా ఉంటోంది. తన పాఠశాల ఉపాధ్యాయుల బోధన, తల్లిదండ్రుల ప్రోత్సాహం, సహాయ సహకారాలతో తాను ఈ ర్యాంకు సాధించగలిగానని సాయి దేవకి పేర్కొంది. సీఏ చేయడం తన లక్ష్యమని వివరించింది.
టెన్త్ క్లాస్ ఎక్కడ చదివావు?
నేను పొ పొదలకూరులోని ప్రభుత్వ పాఠశాల డిఎన్ఆర్ జెడ్పీపీ బాలికోన్నత పాఠశాలలో చదువుకున్నాను.
టెన్త్లో మార్కులు వచ్చాయమ్మా?
నాకు ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించాను.
స్కూల్లో అంతా బాగా చెప్పేవాళ్ళు?
అందరూ ప్రతి ఒక్కరూ బాగా చెప్పేవాళ్ళు. ఏదన్నా డౌట్స్ వస్తే కూడా అంటే బాగా క్లియర్ చేసేవాళ్ళు. అంతేకాకుండా డిజిటల్ టీవీస్లో ఏదైనా అర్థం కాకపోతే అలా చెప్పి మా బాగా మమ్మల్ని తీర్చిదిద్దారు ఇక్కడ ఇన్ని మార్కులు సాధించడానికి.
తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా?
తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు బాగా. అంటే నేను ఎప్పుడైనా అంటే కాన్ఫిడెన్స్ కోల్పోయినా కానీ, ఎప్పుడైనా నిద్ర నన్ను పొద్దున్నే నిద్ర లేపడానికి, చదివించుకోవడానికి, ఏదైనా బుక్స్ కొనడానికి, మెటీరియల్స్ కొనడానికి నన్ను ప్రోత్సహించారు బాగా.
నీ లక్ష్యం ఏంటమ్మా?
నేను సీఏ చేయాలనుకుంటున్నాను.
సాయి దేవకి మాకు దగ్గర బంధువు. వీళ్ళ నాన్న నాకు తమ్ముడవుతాడు. ఈ సాయి దేవకి చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ పైకి వచ్చింది. ఇప్పుడు హై స్కూల్లో టెన్త్ క్లాసు బాగా కష్టపడి చదివింది. ఉదయాన్నే చీకటితో లేచి నాలుగున్నరకే కూర్చొని బాగా కష్టపడి చదివేది. ఇంట్లో తల్లిదండ్రులు బాగా ప్రోత్సహించారు.
మొదటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివింది, బాగా కష్టపడింది. పొద్దున్నే నాలుగున్నరకి లేదంటే ఐదుకి లేచి చదివేది.